దొంగ నాటకాలకు కేరాఫ్లా ఉంటుంది చైనా. స్నేహం అంటూ నటిస్తూనే సరిహద్దుల్లో మాత్రం ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది. గాల్వాన్ ఘటన తర్వాత రెండు దేశాల మధ్య ఇప్పుడిప్పుడే పరిస్థితి కాస్త నార్మల్ అవుతోంది. ఇలాంటి టైంలో మరోసారి తన కుక్కతోక బుద్ధి చూపించింది. shaksgam valley విషయంలో భారత్ను కావాలని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తోంది. ఇంతకీ ఏంటి కాంట్రవర్సీ? చైనా ఏమంటోంది? భారత్ ఎలాంటి కౌంటర్ ఇస్తోంది?
సరిహద్దుల్లో మరోసారి dragon over action. భారత్ చైనా మధ్య మరో వివాదం. shaksgam వ్యాలీపై పీక్స్కు కాంట్రవర్సీ. అసలేంటి shaksgam కాంట్రవర్సీ? తన అవసరం కోసం ఎలాంటి దరిద్రపు వేషాలైనా వేయడంలో చైనా టాప్. భారత్ ఎదుగుదలను చూసి రగిలిపోతున్న డ్రాగన్ మన దేశాన్ని ఇబ్బంది పెట్టేందుకు చాలా ప్రయత్నాలు చేస్తోంది. రెండు వేల ఇరవైలో గాల్వన్ లోయ ఘటన తర్వాత రెండు దేశాల మధ్య సైనిక ప్రతిష్టంభన నెలకొంది. అయితే ఆ ఉద్రిక్తతలను తగ్గించడానికి దాదాపు నాలుగేళ్ల తర్వాత భారత్ చైనా మధ్య ఒప్పందం కుదిరింది. ఇది జరిగి ఏడాది గడవక ముందే చైనా మరోసారి తన కుక్కతోక బుద్ధి చూపించింది. మరో సరిహద్దు వివాదానికి తెరలేపింది. జమ్మూ కశ్మీర్లోని వ్యూహాత్మక ప్రాంతమైన shaksgam వ్యాలీపై డ్రాగన్ కంట్రీ మరోసారి అక్కసు వెళ్లగక్కింది. చైనాకు పాకిస్తాన్ అక్రమంగా అప్పగించిన shaksgam వ్యాలీలో డ్రాగన్ దేశం చేపడుతున్న నిర్మాణాలపై భారత్ తీవ్ర నిరసన వ్యక్తం చేసింది. చైనా మాత్రం ఆ భూభాగం తమదే అని వాదిస్తూ భారత్ లేవనెత్తిన అభ్యంతరాలను తోసిపుచ్చింది. తన సార్వభౌమాధికారాన్ని కాపాడుకోవడానికి కట్టుబడి ఉన్నామని చెప్పిన భారత్ పంతొమ్మిది వందల అరవై మూడు నాటి పాక్ చైనా ఒప్పందాన్ని తాము గుర్తించబోమని స్పష్టం చేసింది. గ్రేటర్ కశ్మీర్ ప్రాంతంలోని సియాచిన్ గ్లేసియర్కు shaksgam valley ఉత్తరాన ఉంది. పంతొమ్మిది వందల అరవై మూడులో పాకిస్తాన్ చైనా మధ్య సరిహద్దు ఒప్పందం ద్వారా ఈ ప్రాంతం చైనాకు వెళ్లిపోయింది. ఆ ఒప్పందం చట్టవిరుద్ధమైనదని, చెల్లదు అంటూ భారత్ ఎప్పుడూ దాన్ని గుర్తించలేదు. అప్పట్నుంచి ఈ ప్రాంతం వివాదాస్పదంగా ఉంది. ఈ మధ్య చైనా మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు చేపట్టడంతో మరోసారి వివాదం చెలరేగింది. shaksgam వ్యాలీలో రోడ్లు, ఇతర నిర్మాణ పనులను వేగవంతం చేస్తోంది డ్రాగన్. దీన్ని భారత్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. తమ దేశ భూభాగంలో చైనా నిర్మాణాలు చేపడుతోందని అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. shaksgam valley కారాకోరం పర్వత శ్రేణికి ఉత్తర దిశలో ఉంటుంది. పాకిస్తాన్ ఆక్రమణలో ఉన్న గిల్గిత్ బల్టిస్తాన్కు పక్కన సియాచిన్కు దగ్గరలో ఉంటుంది. భారత్ సరిహద్దుకు కిలోమీటర్ల దూరంలో చైనా నిర్మాణాలు చేపట్టడాన్ని భారత్ వ్యతిరేకిస్తోంది. ఇది జాతీయ భద్రతకు సవాలుగా మారుతుంది. ఆ ప్రాంతంలో చైనా ఇప్పటికే డెబ్బై ఐదు కిలోమీటర్ల రోడ్లు నిర్మించినట్టు తెలుస్తోంది. షాక్స్గామ్ను గుప్పిట్లో పెట్టుకుంటే భారత్ను ఇబ్బంది పెట్టేందుకు చైనాకు మంచి అవకాశం దక్కినట్లవుతుంది. ఇప్పుడే కాదు, ఈ వ్యాలీ వెనక దశాబ్దాల కిందే వ్యూహం రెడీ అయ్యింది. పంతొమ్మిది వందల అరవై మూడులో చైనా పాకిస్తాన్ ఒప్పందం వెనుక భారీ స్ట్రాటజీ కనిపిస్తుంది. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత జమ్మూ కశ్మీర్ ఆక్రమణకు పాకిస్తాన్ ప్రయత్నించింది. అయితే అప్పుడు జమ్మూ కశ్మీర్ రాజు మాత్రం తాము భారత్లో కలవాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే అప్పటికే షాక్స్గామ్ ప్రాంతాన్ని పాకిస్తాన్ ఆక్రమించుకుంది. భారత్తో తలపడడం సాధ్యం కాకపోవడంతో వ్యూహాత్మకంగా ఆ ప్రాంతాన్ని చైనాకు అప్పగించింది. చైనా మద్దతు తమకు ఉండేలా భారత్తో సరిహద్దు వివాదం కొనసాగేలా చేసింది. ఇప్పుడు ఆ ప్రాంతం తమదే అని చైనా చెప్పుకుంటున్నా భారత్ మాత్రం అంగీకరించడం లేదు. జమ్మూ కశ్మీర్, లద్దాఖ్ కేంద్రపాలిత ప్రాంతాలు పూర్తిగా భారత్లో విడదీయలేని భాగాలనే తేల్చి చెప్తోంది. తమ ప్రయోజనాలను కాపాడుకోవడానికి అవసరమైన చర్యలు తీసుకునే హక్కు తమకు ఉందని కేంద్రం క్లారిటీ ఇచ్చింది. చైనా తీరుపై భారత్ అభ్యంతరాలు వ్యక్తం చేయడం ఇది కొత్తేం కాదు. అయినా సరే చైనా దూకుడు ఆపడం లేదు. రెండు వేల పదిహేడులో డోక్లాం ప్రతిష్టంభన తర్వాత షాక్స్గామ్లో నిర్మాణ పనులు స్పీడప్ అయ్యాయి. ఈ కొత్త రహదారి ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన యుద్ధభూమి సియాచిన్ గ్లేసియర్కు నలభై తొమ్మిది కిలోమీటర్ల కంటే తక్కువ దూరంలో ఉంది. ఇప్పుడిప్పుడే భారత్ చైనా మధ్య సరిహద్దుల్లో ఉద్రిక్తతలు తగ్గుతున్న తరుణంలో shaksgam valley అంశం మరోసారి తీవ్ర దుమారం రేపుతోంది.
ఇంతకు మించి దిగజారదు అనుకున్న ప్రతిసారి అది తప్పు అని ప్రూవ్ చేస్తుంది డ్రాగన్. షాక్స్గామ్ లోయ వివాదంతో చైనా బుద్ధి మరోసారి బయటపడినట్లయింది. అమెరికా టారిఫ్ వార్ తర్వాత కలిసి ఉందాం, కలిసి నడుద్దాం అని ఓవర్ యాక్షన్ చేసి వ్యాలీ విషయంలో మాత్రం ఓవర్ యాక్షన్ చేస్తోంది. అసలు షాక్స్గామ్ అనేది భారత్కు ఎందుకు అంత కీలకం? చైనాను అడ్డుకోకపోతే మనకు కష్టాలు తప్పవా?
shaksgam valley అనేది భారత్కు చాలా కీలకం. ఇది సియాచిన్ గ్లేసియర్ పక్కన ఉంది. ఇది ప్రపంచంలోనే ఎత్తైన మిలిటరీ ఫ్రంట్ లైన్ పాయింట్. భారతదేశ రక్షణలో అత్యంత కీలక పాత్ర పోషిస్తుంది. shaksgam valley ఎత్తైన పర్వత మార్గాలు, లాజిస్టికల్ మార్గాలకు పక్కన ఉంది. కష్టమైన సమయాల్లో కారకోరం ప్రాంతంలో సైన్యాన్ని మోహరించడానికి shaksgam valley కీలకంగా మారుతుంది. అయితే అఘిల్ పాస్ సమీపంలో చైనా రోడ్డు మార్గాలు నిర్మిస్తోంది. వీటితో చైనా తన బలగాలను సియాచిన్ సమీపంలోని భారత మిలిటరీ పాయింట్లకు దాదాపు యాభై కిలోమీటర్ల దూరంలోకి తీసుకువచ్చే ప్రమాదం ఉందని రక్షణ రంగ నిపుణులు అంటున్నారు. అదే జరిగితే సరిహద్దుల వెంట సెక్యూరిటీ బ్యాలెన్స్ మారి భారత ఆధిపత్యం తగ్గుతుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. దీంతో చైనా చర్యలను భారత్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఇదే కాకుండా చర్చల సమయంలో భారత్కు బార్గెనింగ్ పవర్ తగ్గుతుంది. shaksgam వ్యాలీపై భారత్ నియంత్రణ ఉంటే చైనా, పాకిస్తాన్ సహకారాన్ని కట్టడి చేసే అవకాశాలు ఉంటాయి. shaksgam valley China Pakistan economic కారిడార్లో భాగంగా ఉంది. ఈ ప్రాంతాన్ని సీపెక్లో చేర్చడాన్ని కూడా భారత్ వ్యతిరేకిస్తోంది. అయితే ఈ shaksgam వ్యాలీని చైనా తమ ఆధీనంలోకి తీసుకుంటే సమీప భవిష్యత్తులో కాకుండా దీర్ఘకాలంలో చైనాకు హిమాలయ ప్రాంతంలో ఆధిపత్యం చెలాయించే అవకాశం వస్తుంది. అందుకే ఈ ప్రాంతంలో ఎలాంటి మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు చేపట్టవద్దని భారత్ గట్టిగా చెప్తోంది. ఇక shaksgam valley చైనాకు తమ పశ్చిమ ప్రాంతమైన జిన్జియాంగ్ సమీపంలో బఫర్ జోన్గా పనిచేస్తుంది. ఈ ఎత్తైన భూభాగంపై నియంత్రణ సాధిస్తే భారత్ నుంచి ఎదురయ్యే ముప్పుల నుంచి చైనా తనను తాను రక్షించుకోవచ్చు. తమ సరిహద్దుల వరకు భారత్ చేరుకోకుండా చైనా కంట్రోల్ చేయగలుగుతుంది. ఈ వ్యాలీ నుంచి లద్దాఖ్, సియాచిన్ ప్రాంతాల్లో భారత సైనిక కదలికలపై చైనా నిఘా పెడుతుంది. shaksgam వ్యాలీపై డ్రాగన్ నియంత్రణ సాధిస్తే యుద్ధం లాంటి సమయాల్లో సులభంగా సైనికులను సరిహద్దుల్లో మోహరించవచ్చు. ఇక దీర్ఘకాలంలో నియంత్రణ రేఖ వెంట భారత్తో ఏమైనా వివాదాలు నెలకొంటే చర్చల సమయంలో చైనాదే పైచెయ్యయ్యే ఛాన్స్ ఉంటుంది.